కార్తీక పురాణంలో ఈరోజు పంతొమ్మిదో అధ్యాయం చదువుకున్నారండి. ఈ అధ్యాయంలో చాతుర్మాస వ్రత ప్రభావం గురించి వివరించడం జరిగిందనమాట. విధి విశేషాలను తెలిసిన వారు నిన్ను వేదవేద్యునిగను, నిశ్చలునిగను, అద్వితీయునిగను తెలుసుకున్నారు. అట్టివాడవును సూర్య చంద్ర శంకర బ్రహ్మాదులగు వెలుపులతో కొలవబడే పాద పద్మాలు గల రమణీయమైన నిన్ను పలుమార్లు స్తుతిస్తాను. ఓ పరమాత్మ, నీవు వాచామగోచరుడువు, శంకరుడు పూజించే పాదాలు గలవాడువు, సంసార భయాన్ని తొలగిస్తావు. సంసార సాగరాన మునిగి పర్వతాకారులైన శంకరాదులతో ఎల్లప్పుడూ పొగడబడుచుంటావు. శంకరుడు నీ పాద పద్మాలెప్పుడూ పూజిస్తుంటాడు. చరాచరమైన ప్రపంచమంతా మహాభూతాలతోనూ మాయలతోనూ కూడి మాయమగును. నీ ఒక్కడవు మాత్రము సర్వసమర్థుడివై విరాజిల్లుతూ ఉంటావు. ఓ మురారి విచిత్ర రూప, నాలుగు విధములైన అన్నములకు యజ్ఞమునకు సర్వరూపమైన వాడవు. నీవు ప్రపంచ యొక్క ఆద్యంతాలందు సర్వపరిపూర్ణుడై ఉన్నావు. ఓ ఈశ్వర, నీవానంద సాగరుడవు, సదా చిత్స్వరూపుడవు, సర్వమునకు స్థానమైనదియు సర్వపురాణ సారమును అయిన సకల ప్రపంచమును నీతోడనే పుట్టి నీయందే లీనమవుతుంది. నీవు సకల జనుల హృదయాలలో కిరణాలకు కారణమైన ఆత్మస్వరూపుడువు, అన్ని లోకాల చేత కీర్తింపబడే ఈశ్వరుడువు, మనసు చేత కూడా సాధ్యం కాని వాడవు. జ్ఞాననేత్రులకు తప్ప మాంసనేత్రులకు నీవు కనపడవు. ఓ ఈశ్వర, నీకు అనేక నమస్కారాలు. ఓ నారాయణ, నన్ను కృతార్థుణ్ణి చేయి, నీకు మ్రొక్కులర్పిస్తాను. నీ దర్శనం నా విషయంలో వృధా కాకుండుగాక. ఓ పరమేశ, అఖిల లోకారాధ్య సర్వేశ్వర ఈశ్వర, నీకు నమస్కారం. నీవు నన్ను సదా కాపాడుతూ ఉండు. అట్లు చేసినట్లయితే నన్ను కృతార్థుని చేసినట్లవుతావు. నీకు దీనివలన ఏ కొరత రాదు. నీవు దయానిధివి. నేను దీనుడను, సంసార బందిలో మునిగియున్నాను. నిర్మలుడా, ఈశ్వరుడా, లోకంచే నమస్కరింపతగినవాడా మురారి, సంసార సముద్రంలో మునిగిన నన్ను ఉద్ధరించు. త్రైలోక్యనాథునికి నమస్కారం. త్రైలోకవాసినివైన నీకు నమస్కారం. అనంతుడా, గుణాతీతుడవు గురువైన నీకు నమస్కారం. నిత్యానంద సముద్రమునున్నవాడవు, స్వర్గాపవర్గ ప్రాప్తి కారుణుడవు, సకల విభేదాలు లేనివాడవు, తేజస్వరూపుడవు, ఆత్మస్వరూపుడవు, సర్వేశ్వరుడవు, హరివి, శ్రీకృష్ణుడైన నీకు నమస్కారం. సృష్టి స్థితిలయ కారణుడవు, వైకుంఠవాసుడవు అయిన నీకు నమస్కారములు. మానవులు నానావిధ పురాణములు ఆగమాలు పఠించిన, పెక్కు శాస్త్రాలు విచారణ చేసినా నిన్ను తెలుసుకోలేరు. హరియందు భక్తి వల్ల కలిగిన జ్ఞానంతో నీ పాదపద్మాలు చేరి నీ మీద భక్తి వల్లనే ఉత్తముడైన నిన్ను చూస్తారు. గజేంద్రుని ధ్రువుని రక్షించావు, ప్రహ్లాదుని కాపాడావు, మార్కండేయుణ్ణి విభీషణుణ్ణి పోషించావు. కీర్తి సంపదలతో విరాజిల్లు వాడువైన నీకు నమస్కరిస్తున్నాను. నిన్ను ఒక్కసారి తలచినంతనే సకల పాపాలు పోయి నీ పాదపద్మాల చెంత చేరతారు. అట్టి నీకు నమస్కారం. ఓ కేశవ, నీకు నమస్కారం. మధుసూదన, దేవా, మహేశ, మహామతి, త్రివిక్రమ, నీకు నమస్కారం. కేశవ, నీకు నమస్కారం. శ్రీధర, నీకు వందనం. హృషికేశ, నీకు నమస్కారం. పద్మనాభ, నీకు నమస్కారం. ఓ కరుణానిధి, నీకు నమస్కారం. దామోదర, నీకు నమస్కారం. నన్ను కాపాడు అను ప్రార్థించాడు. ఈ విధంగా జ్ఞానసిద్ధి ప్రార్థించటం విన్న శ్రీ మహావిష్ణువు చిరునవ్వుతో, జ్ఞాన జ్ఞానసిద్ధి, నీ స్తోత్రానికి సంతోషించాను, ఏదైనా వరము కోరుకో అన్నాడు. భగవానుని ఆజ్ఞ విన్న జ్ఞానసిద్ధి, మురారి, నా మీద దయ ఉంటే నాకు నీ స్థానం ఇవ్వు, నాకు అంతకంటే కావలసినదేమీ లేదు అన్నాడు. అంతట మహావిష్ణువు, నీ కోరిక నెరవేరుతుంది. నీకు మేలు కలిగే ఇంకొకటి చెప్తాను విను. కొందరు బుద్ధి లేక దురాచారాల్ని ఆశ్రయిస్తారు. వాళ్ల కొరకు పాపహారికమును వేదోక్తము అయిన వ్రతాన్ని ఒకదాన్ని నియమిస్తాను. నేను లక్ష్మీ సమేతంగా ఆషాఢశుద్ధ దశమి నాడు క్షీరసాగరంలో శయనిస్తాను. తిరిగి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మేల్కొంటాను. ఈ నాలుగు నెలలు యోగనిద్రలో ఉంటాను. నన్నెవరైనా వ్రతాలు చేతను దానాలు చేతను పూజిస్తే వారికి పాపాలు అన్నీ పోయి నా సాన్నిధ్యం కలుగుతుంది. నా తృప్తికి కారణమైన ఈ నాలుగు నెలల్లోనూ వ్రతం దానాలు చేయని వారు నరకాన్ని పొందుతారు. నా ఆజ్ఞ ప్రకారం చాతుర్మాస వ్రతం చేయని వారు బ్రహ్మహత్య చేసినంత పాపాన్ని పొందుతారు. సోమరితనం, నిద్ర పుట్టడం, మరణించటం, దుఃఖం మొదలైన వాటి వలన కానీ లాభాలు వల్ల కానీ నా భక్తులకు భయం లేదు. నా భక్తులెవరో, భక్తి లేని వారు ఎవరో వారి భక్తిని పరీక్షించేందుకు నిద్ర నటిస్తాను. నా ఆజ్ఞ ఎవరు పాటిస్తారో, నాకు ఇష్టాన్ని ఎవరు కలిగిస్తారో వారి వాక్కయ్య జన్మలైన పాపాలన్నీ హరిస్తాయి. నీవు చేసిన స్తోత్రాన్ని మూడు సంధ్యల్లోనూ పఠించే వారికి నా మీద దృఢమైన భక్తి కలుగునుగాక. వారు చిరకాలం వైకుంఠాన నివసించును అని యోగ నిద్రకు వెళ్ళిపోయాడు. ఓ మహాముని, శ్రీహరి వాక్యాన్ని నీకు చెప్పాను. ఈ చాతుర్మాస వ్రతం అన్ని వ్రతాల్లోనూ ఉత్తమమైనది. దీన్ని ఎవరైనా చేయవచ్చు. చెయ్యని వారు కోటి జన్మల వరకు సురాపానం చేసిన వారి పాపాల్ని పొందుతారు. చేస్తే అనంతమైన పుణ్యం లభిస్తుంది. జ్ఞానసిద్ధులంతా చాతుర్మాస వ్రతం చేసి పుణ్యలోకాన్ని పొందారు. ఇంతటితో ఈ అధ్యాయం అయిపోయింది. రేపు ఇరవయో అధ్యాయం చదువుకుందామా అండి?